చేస్తే తెలంగాణ అభివృద్ధి.
కాంగ్రెస్ అంతర్గత తగాదాల వల్ల కొద్ది నెలల క్రితమే ఒక హత్య జరిగిందని, ఇప్పుడు మళ్లీ మరొక హత్య చోటు చేసుకోవడం ఆందోళనకరమని మాజీ మంత్రి, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. ఈ పరిస్థితి పోలీసుల నిర్లక్ష్య ఫలితమని గతంలోనే హెచ్చరించారని ఆయన గుర్తు చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ హయాంలో హత్యా సంస్కృతి ఎక్కువైందని, బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో దానిని నిర్మూలించిందన్నారు. ఇక కానీ కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి వచ్చాక మళ్లీ అలాంటి వాతావరణం ఏర్పడుతుందన్నారు.
తీసుకోకపోతే అవి కొనసాగుతాయి. ఈ ప్రాంతంలో గతంలో ఆ సంస్కృతి ఉంది. ఆ సంస్కృతిని రూపుమాపడానికి మేము పదేళ్ళు చేసిన కృషిని ఇవాళ మళ్లీ కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తుంది. జిల్లాలో ఉండే ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఇతర పార్టీల నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ విషయంలో అందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ మూర్ఖ వైఖరిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో కాంగ్రెస్ గుండాయిజాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం కూడా వస్తూ ఉంది. తప్పకుండా మనం అందరం కూడా ఆ పనికి పూనుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మేము మా ఉప్పల మల్లయ్య మా కార్యకర్త కుటుంబానికి పూర్తి స్థాయిలో అండగా ఉంటాం. మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు కూడా మాట్లాడి వారు వస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితులలో ఒకవైపు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.